హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ లో గణేష్ నిమజ్జనాల సందడి మొదలైంది. పీపుల్స్ ప్లాజా వరకు గణేష్ విగ్రహాలు క్యూ కట్టాయి. అక్కడ కోలాహలంగా మారింది ట్యాంక్ బండ్ పరిసరాలు మొత్తం. భారీ బందోబస్తు మధ్య నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. నిమజ్జన బందోబస్తులో 20,000 మంది పోలీసులు పాలు పంచుకుంటున్నారు. మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో గణేష్ నిమజ్జన ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల 17న జరుగుతున్నటువంటి భారీ గణేష్ నిమజ్జనానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తుంది. దాదాపు హైదరాబాద్ నగర వ్యాప్తంగా 20,000 మంది పోలీసులతో భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం 3 రోజుల నుంచి 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు ప్రకారంగా వినాయకులను తమ కాలనీల్లో పెట్టుకొని వస్తున్నటువంటి స్థానికులు నిమజ్జనం ఇక్కడ కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే మనం ఏదైతే ఉందో ఇక్కడ నక్లెస్ రోడ్డు పీపుల్స్ ప్లాజా దగ్గర కొనసాగుతుంది. ఇక్కడ విగ్రహాలను 5 అడుగుల విగ్రహాలను మొత్తం కూడా క్రేన్ల ద్వారా తీసుకెళ్లి హుస్సేన్ సాగర్లో నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ స్థానికంగా ఎటువంటి ఏర్పాట్లు చేసినారన్న దానిపైన ఇక్కడ ఇన్స్పెక్టర్ వెంకటరెడ్డి ఉన్నాడు, అడిగి తెలుసుకునే. వెంకటరెడ్డి గారు, ఎలా ఉంది ఇక్కడ సిచ్యువేషన్? అక్కడ చూడండి.
మా సిటీ పోలీసు కమిషనర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా అడిషనల్ సిపి, అదేవిధంగా మా డీసీపీ సారు, మా అందరూ కూడా ఐఆర్ ఆఫీసర్స్, మా అడిషనల్ డీసీపీ, ఏసీపీ అందరూ కూడా ఇక్కడ దాదాపుగా ఒక 100 మెంబర్స్ వరకు పోలీస్ బందోబస్తు ఈ పీపుల్ ప్లాజాలో ఏర్పాటు చేయడం జరిగింది. డే థర్డ్ నుంచి ఈ బందోబస్తు కంటిన్యూ జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా ఉదయం దాదాపుగా 9-10 అవుతుంది అన్ని విగ్రహాలు నిమజ్జనం కానికి. అందరికీ కూడా ప్రజలకి, భక్తులకి మా పోలీసు వారి తరఫున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, తొందరగా తీసి నిమజ్జనము తొందరగా కంప్లీట్ చేసి మా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం మా పోలీసు వారి తరఫున.
ఒకటి ఇన్స్పెక్టర్ గారు మీరు చెప్పండి, నిన్న నైట్ అంటే దాదాపు తెల్లవారుజామున 3 వరకు కూడా ఫ్లో కొనసాగింది, ఇంకా ఎలా ఉండబోతుంది మీ అంచనా?
దాదాపుగా అన్ని విగ్రహాలు కూడా రాత్రి 1 గంట తర్వాతనే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. దానివల్ల మాకు కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి దయచేసి నగర ప్రజలందరూ కూడా భక్తులు గమనించాలి. తొందరగా స్టార్ట్ చేసి ఇక్కడికి కనీసం 2-3 గంటల వరకు వచ్చేసినట్లయితే వేరే వాళ్ళకు కూడా అవకాశం, మళ్ళీ తెల్లారి కూడా మేము బందోబస్తు మంచిగా చేయడానికి ఆస్కారం ఉన్నది.
Okay, thank you. ఇది ఇక్కడ సిచ్యువేషన్ మొత్తం మీద ప్రస్తుతం హుస్సేన్ సాగర్లో మనం ఉన్నాం. ఇక్కడ గణేష్ నిమజ్జన ఉత్సవాలు వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఇది కేవలం తాత్కాలికంగా మాత్రమే అయినప్పటికీ వందల సంఖ్యలో ఇక్కడ విగ్రహాలు వస్తున్నాయి. ఈ నెల 17న జరిగేది అత్యంత ప్రధానమైన నిమజ్జనంగా చెప్పవచ్చు. హైదరాబాద్ నగరంలో ఈ నెల 17న జరుగుతున్నటువంటి నిమజ్జన వేడుకలు యావత్ భారతదేశం మొత్తం కూడా వీక్షిస్తుంది. ఖైరతాబాద్ వినాయకుని కూడా ఇదే హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మొత్తం రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తుంది. ఈ ఏర్పాట్లలో భాగంగా 17 మంది, దాదాపు 20,000 మంది పోలీసులతో పాటు మరోవైపు జిహెచ్ఎంసీ తరఫున గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తరపున దాదాపు 16,000 మంది సిబ్బంది మొత్తం కూడా శానిటేషన్ విధుల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ, అదేవిధంగా జలమండలి, విద్యుత్ శాఖ, ట్రాఫిక్, వివిధ ఇరిగేషన్ అధికారులు, మొత్తం వివిధ శాఖల సమన్వయంతో మొత్తం కూడా ఎక్కడ ఏర్పాట్లో లోటుపాటు రాకుండా చూడాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా అధికారులకు ఆదేశించారు. దీంతో మంత్రి పొన్నం ప్రభాకర్, ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్, గద్వాల హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మితో పాటు హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి, అదేవిధంగా మొత్తం వివిధ ఉన్నతాధికారులు, వివిధ శాఖల ఉన్నతాధికారులు మొత్తం కూడా ఏర్పాట్లను సమీక్షిస్తున్నారు. అయితే ప్రధానంగా నిమజ్జనం రోజు డీజే సౌండ్లపైన రిస్ట్రిక్షన్లు కొనసాగుతున్నాయి. మద్యం సేవించి ఎవరు కూడా ఉత్సవాలు పాల్గొనకూడదని చెప్తున్నారు. ప్రత్యేకించి ఉత్సవాల్లో పాల్గొనే మహిళల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే మాత్రం కఠిన చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. అదేవిధంగా అసాంఘిక శక్తులు ఎక్కడైనా రెచ్చిపోయే అవకాశం ఉంటే మాత్రం చాలా సీరియస్ యాక్షన్ కూడా ఉండబోతుందని ఇప్పటికే పోలీస్ శాఖ Hyderabad city police commissioner CV Anand కూడా హెచ్చరికలు జారీ చేశారు. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.